హలో అండి, ఇక్కడ మీరు చూస్తున్న ఈ వాటర్ లిల్లీ మన గార్డెన్లో మిస్ అయింది అనుకున్న ఇన్నోసెన్స్. ఇన్నోసెన్స్ దాని పేరండి, వాటర్ లిల్లీ పేరు ఇన్నోసెన్స్. ఇది వచ్చి మిక్రాంత్ బ్లూ, రూబీ, దీని పక్కన ఉన్నది దూబెన్. ఈ ఫోర్ కలర్స్ కూడా ఒకే టబ్లో ఉన్నాయి. వీటికి మనం pot in pot method use చేసాం. అండ్ ఒక్కొక్క వెరైటీ సిక్స్ ఇంచెస్ దాంట్లో పెట్టాము. ఇది చూసారు కదా అట కంటైనర్. ఒక త్రీ ఫోర్ బడ్స్ అయితే ఉన్నాయి ఒక్కొక్క వెరైటీకి అండి. డైలీ ఒక ఫ్లవర్ అయితే వస్తూ ఉంటుంది, ఒకటి కానీ రెండు కానీ ఫ్లవర్స్ కంపల్సరీగా పూస్తూ ఉంటాయి ఇవి. అలాగే టబ్లో మనకి ఆ గ్రీన్ కలర్గా ఉన్నది కనిపిస్తుంది కదండి, అది అది అజోలా. అది వాటర్ లిల్లీస్ పెంచుకునే వాళ్ళు కంపల్సరీగా టబ్లో కనుక ఈ అజోలా వేసుకున్నట్టయితే ప్లాంట్కి అది సన్ నుంచి ఒక షీల్డ్ లాగా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఎక్కువ వాటర్ హీట్ ఎక్కిపోకుండా అది కాపాడుతూ ఉంటుందండి. అలాగే మస్కిటోస్ అవి కూడా టబ్లో చేరిపోకుండా ఈ అజోలా అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ అజోలా ఇలా టబ్ నిండా పేరుకున్నప్పుడు మనం తీసి దాన్ని మొక్కలకి ఎరువు కింద యూస్ చేసుకోవచ్చు. ఇది ఈ అజోలాకి యూసెస్ గురించి మనం మరొక వీడియోలో తెలుసుకుందామండి. ఇది వచ్చి బ్లూ స్టార్, పక్కన ఫిఫ్టీ రూపీస్ టబ్లో ఉంది. ఇది మనం ఈ ఆకులను కట్ చేసుకుని టబ్లోనే వేసుకున్నాం కదండి. ఇవి లాస్ట్ వీక్ చూపించా కదా మీకు. ఇవి చిన్నగా రూట్స్ అయితే ఫామ్ అవుతున్నాయి వీటికి. ఇంకొక వీక్ డేస్ ఉంటే కనుక ఇవి ఆకులు తయారైపోతాయి. చూసారు కదా, ఇలా బడ్స్ ఉన్నాయి ఇవి. దీనికి కూడా అండి ఒక ఫైవ్ సిక్స్ బడ్స్ దాకా ఉన్నాయి. ఇవి ఇవి ప్యారిస్ వెరైటీకి ఎప్పుడు బ్లూమ్స్ ఉంటాయండి ఇవి. ఇది ట్రాపికల్. ఇది ఇలా ప్రతి దాంట్లోని కూడా మనం అజోలా పెంచుకున్నట్టయితే మొక్కలకి ఎరువు కింద వాడుకోవచ్చు, ప్లాంట్కి ప్రొటెక్షన్ కింద కూడా ఉంటుంది, అది ఎరువు కింద కూడా ఉపయోగపడుతుంది. ఇవి వచ్చి మన గార్డెన్లో చిల్లీ వెరైటీ అండి. ఇది ఫస్ట్ హార్వెస్ట్. ఇది పిరామిడ్ మిర్చి అన్నారు దాన్ని. ఇది దొండపాదు, నిన్ననే దొండకాయలు కోసేసా, ఒక పావు కేజీ వరకు వచ్చినాయండి ఇవి. ఇవి ఆకుల చాటున ఉండిపోయినట్టున్నాయి, నిన్న గమనించలేదు. ఇంకొక పది కాయలు అయితే వచ్చినాయండి. Thank you thank you for watching.